సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ నమస్తే, మీ పేరు సార్?
నా పేరు జానకిరామ్ అండి.
సార్ ఏం చేస్తారు సార్ మీరు?
నాది యూపీవీసీ డోర్లు విండోలు manufacturing company.
Okay sir. Sir ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తయిందండి.
అవునండి.
8 నెలల పరిపాలన చంద్రబాబు పరిపాలన ఎలా ఉంది సార్?
చంద్రబాబు గారి పరిపాలన అన్నది ఇంతకు పూర్వం మేము ఊహించినంత వేగంగా మాత్రం లేదని మాత్రం మాకు అనిపిస్తుంది.
ఓకే.
అంటే ముఖ్యంగా అవినీతి మీద ఆ రోజుల్లో ధర్నాలు వగైరాలు వగైరాలు చేశారు. ఆ అవినీతి అంశాలు మీడియా ద్వారా ఆయన దృష్టికి వచ్చినా సరే ఏదో ఒక రకమైనటువంటి ఆటంకాల వల్ల మరి ఏ కారణం చేతో దాని మీద ఏ రకమైన వేగమైన దర్యాప్తులు జరగట్లేదండి.
Okay sir. Sir ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు పరిపాలన నిజంగా వ్యతిరేకత వచ్చిందా ప్రస్తుతం కొంతమంది మాట్లాడుతున్న అంశాలపై?
అంటే ఒక రకంగా చెప్పాలంటే దీన్ని వ్యతిరేకతనం అండి.
ఉమ్,
గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి మీద ఆయన చేస్తున్నటువంటి పోరాటానికి సరి అయినటువంటి కార్యాచరణ మీడియా పరంగా కానీ మాకున్న అవకాశం విధంగా కానీ మాకు ఏ రకమైన సమాచారాలు తెలియట్లా.
ఉమ్, ఉమ్,
మరి వాళ్ళలో వాళ్ళు ఇంటర్నల్గా ఏదైనా దర్యాప్తు సంస్థలకు ఏమన్నా సహకారాలు అందించి పూర్తిగా వారిని కట్టడి చేసే ఏర్పాట్లు చేస్తున్నారేమో మాకైతే తెలియట్లేదు.
ఉమ్,
సామాన్య మనిషిగా నాకైతే తెలియట్లేదు.
ఉమ్.
దీనివల్ల ఏమవుతుందంటే అవినీతి చేసేవాడికి ఒక రకమైనటువంటి ధైర్యం అనేది ఏర్పడుతుంది ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వల్ల.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అనేక మంది ఎవరైతే చట్టపరంగా తప్పులు చేసిన వాళ్ళు ఎవరైనా అలా చట్టపరంగా శిక్షిస్తా ఉన్నారు. సో ఈ రకంగా చంద్రబాబు చేసిన పరిపాలన ఎలా ఉంది సార్ ఇప్పుడు?
అదే నేను చెప్తుంది అదేనండి.
ఉమ్,
శిక్ష తెలుస్తుంది అంటానికి అది కనీసం కోర్టు ద్వారా కూడా వెళుతున్న సందర్భాలు మాకైతే కనిపించట్లా.
అవునండి, మీరన్నది వాస్తవం. ఎందుకంటే తప్పు చేసిన వాడిని జస్ట్ ఏదో కేసు పెడుతున్నారు, అది బయట వచ్చేస్తున్నారు తప్ప శిక్షలు అనేది అవలంబించట్లా. ఇది రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం పెద్ద దెబ్బ అనే చెప్పాలి సార్.
కూటమి ప్రభుత్వానికి దెబ్బ అనే కన్నా వ్యవస్థలో ఒక తప్పు చేసిన వాడికి భయం అనేటువంటిది రాను రాను తగ్గుతుంది అనేది మనం చెప్పగలమండి.
ఆ, ఆ, ఉమ్,
అది ఆ రాజకీయంగా అది కూటమి ప్రభుత్వానికి మంచి అవ్వచ్చు, చెడ్డు అవ్వచ్చు, అది వేరే రకం.
ఆ,
కానీ సామాన్యంగా మాబోటి వ్యాపారాలు కానీ వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకి ఎవరైనా అన్యాయం చేసిన వాడికి కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా సరే అది సరిగ్గా రిసీవ్ చేసుకుంటారా లేదా, చేసుకున్న అది కోర్టు ద్వారా వెళ్ళి వాళ్ళకి శిక్ష పడే విధంగా ఆ తప్పు చేసిన వాడికి భయం కలిగేటట్టుగా ఏర్పాట్లు అయితే ప్రస్తుత వ్యవస్థలో మాత్రం ఇంకా దిగజారాయని మాత్రం నేను అనగలను.
ఉమ్, ఉమ్. అవునవును, లా అండ్ ఆర్డర్ విషయంలో కొంత ఇబ్బంది కలుగుతూ ఉంది. ఉమ్,
చాలా చాలా ఉంది. ఎందుకంటే మనిషి మనుగడకి మొదటిది రాజ్యాంగం మనం ఇచ్చినటువంటి అధికారంలో మొదటిది విద్య, ఉపాధి, రెండవది భద్రత.
ఉమ్, అవును సార్.
ఈ భద్రత అనేది తగ్గిపోయినప్పుడు ఎన్ని ఉపాధులున్నా ఎన్ని వ్యవహారాలున్నా అది సమస్యగానే కాపాడుతుంది.
అవును.
భారతదేశానికి బోర్డర్లో ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తారు అనేది మనం మధ్యలో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు సరిగ్గా పరిణతితోటి పని చేయకపోతే దాని యొక్క ప్రభావం దేశం మీద పడుతున్నట్టే పరిపాలనలో కనీసం మీడియా ద్వారా వచ్చిన సమాచారాన్ని కూడా సరైన వ్యక్తులకి చేరుతుందా లేదా అనేటువంటి మాలవంటి సామాన్యులకి అనిపిస్తోందండి.
ఉమ్, అవునండి.
దానివలన ఏమవుతుందంటే చిన్నపిల్లాడి దగ్గర నుంచి పెద్దవాడి దాకా కూడా ఏమైందిలే, ఏం చేస్తే ఏమైందిలే అనేటువంటి ఒక రకమైనటువంటి భయం లేనటువంటి వాతావరణాన్ని మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే చూస్తున్నాం. ఇంతకు పూర్వం అయితే భయంతో బతికిన మాట వాస్తవం. ఆ భయాన్ని ఇంకా మేము కంటిన్యూ అవుతున్నదా, ఇంక రాబోయే వాళ్ళకి ఇంకా భయం లేకుండా వచ్చే పరిస్థితి మాత్రం మాకు ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం 8 నెలల పరిపాలన మాకు అర్థమవుతుందండి.
సార్ ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం లా అండ్ ఆర్డర్ ఇష్యూలో ప్రభుత్వం ఎలాంటి విధానాలు తీసుకొస్తే బాగుంటుంది అంటారు?
ఇప్పుడు మేము ఒక రకమైనటువంటి సామాన్యం, మా వృత్తి వ్యాపారాల్లో మేము ఉంటాము.
అవును సార్.
పరిపాలన అనేది మేము ఓటు హక్కు ద్వారా ఒకళ్ళకి అప్పచెప్పినప్పుడు వాళ్ళ యొక్క నిష్ఠాతులైనటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు చదువుకొని ఎంతో జీతభత్యాలతోటి ఉన్నటువంటి వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళ నిర్ణయాలు తీసుకోరు. కానీ సామాన్యంగా ఏదో చెట్టు కింద కూర్చొని మాట్లాడుతున్నట్టుగా నేను మాట్లాడి సలహాలు ఇచ్చే పరిస్థితి నాకైతే లేదు.
సార్ ఏదైతే మొన్న సంక్రాంతి సందర్భంలో కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూలో మేము చాలా చర్యలు తీసుకున్నాం, గతంలో పోల్చుకుంటే ఇప్పుడు చాలా తగ్గినట్టే విధం పోల్చుకుంటా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
ఇక పండగలు పబ్బాలు అనేవి రాష్ట్రంలో జరుగుతున్న విధానం ప్రకారం చెప్పాలంటే ఎవరి సరదాలు వాళ్ళు తీర్చుకొని రోజులు గడుపుకుంటే అది సరదాలు తీర్చుకున్నటువంటి వాళ్ళకి సరదా వాళ్ళకి బాగుంది, తీర్చుకున్నటువంటి వాళ్ళు బాగుంది. వయసు రీత్యా మేము దగ్గర దగ్గర ఒక 50 సంవత్సరాలుగా ఈ వాతావరణాన్ని చూస్తున్నటువంటి మాబోటి వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఒక జగుస్తాకరమైన వాతావరణం అయితే మాకు కనిపించింది ఈ సంక్రాంతిలో కూడా.
ఓకే
అది కట్టడి చేశారనేటువంటిది మాత్రం ఎక్కడైతే నాలాంటి వాడికి కనిపించలేదండి.
సార్ ఎలా ఉంది సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేశారు, ఎలా ఉంది సార్ అన్నా క్యాంటీన్ పరిస్థితులు?
ఇక సంక్షేమ కార్యక్రమాల్లో వారు మించింది ఏమీ లేదండి. అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా వారు తలపెట్టినటువంటిది మాబోటి వాడికి కాదు, దేశానికే కాదు, ప్రపంచానికే ఆయన ఒక రకమైన గుర్తింపు తీసుకొచ్చేటువంటి వ్యక్తి.
Okay sir.
దాంట్లో అనేది ఇప్పుడు అమరావతి విషయంలో కానీ ఇంకో విషయంలో కానీ అభివృద్ధి అనేది జరుగుతుంది. కానీ అభివృద్ధి ఫలాలు అందుకునేటువంటి వ్యక్తులకి భద్రత అనేది లేని వ్యవస్థ ఏర్పడినప్పుడు ఎంత అభివృద్ధి చేసినా సరే దాన్ని కూడా వారు మీ మీడియా ద్వారా గమనించాలని చెప్పేసి నాబోటి సామాన్యుడు కోరుకుంటున్నాడు.
అవును సార్, వాస్తవం సార్. సార్ అలాగే సార్ ఇప్పుడు చూసుకుంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ 6 పథకాలు ఇవ్వడం కాస్త కష్టతరంగా ఉందని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఈ సూపర్ 6 పథకాలు అందే అవకాశాలు ఉన్నాయంటారు లేవంటారు సార్?
తప్పనిసరిగా ఇది ఏంటంటే ఓట్లు రాబట్టుకునేటువంటి కార్యక్రమాలు ప్రపంచంలో అందరికీ జరుగుతున్నాయి. అక్కడ అమెరికా అధ్యక్షుడి దగ్గర నుంచి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఒక పంచాయతీ బోర్డు మెంబర్ దాకా కూడా ఇది రాజకీయ ఎత్తుగడలో ఒక మార్గాలు. ఇవి నిదానంగా అయితే అమలవుతాయి. ఇప్పుడున్న ఆర్థిక వ్యవస్థలో మాత్రం ఓ రకంగా కొద్దిగా నిదానం అవుతాయి, కానీ అందరికీ అందుతాయని నమ్ముతున్నాను నేను.
సార్ ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో రాబోయే కాలంలో ముఖ్యమంత్రి నేను 30 ఏళ్ళ అధికారం మాకే రాబోతా ఉంది, కూటమి ప్రభుత్వం ఇంకా అయిపోయింది, ఎక్కడితో అయిపోయింది అన్నట్టు మాట్లాడుతున్నారు. సో ఈ వ్యాఖ్యలు ఎంతవరకు నిజమంటారు?
ఇది రాజకీయంగా ఒక రకంగా చెప్పాలంటే నాకు అంత పూర్తిగా రాజకీయ అవగాహన లేనటువంటి వ్యక్తి నేను ఒక రకంగా.
Okay sir.
అది రాజకీయాల్లో ఇప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క వ్యక్తి తన యొక్క స్వభావాన్ని సైలెంట్గా ఇంజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేసే భాగంలో అదొక మాట అంతే. అంతే తప్ప వాస్తవానికి దూరంగా ఉందనే నాబోటి వాడు అంటాడు. కానీ కొన్ని వాస్తవాలు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి.
అవును సార్.
ఇది జరగదు అని చెప్పడానికి మనం జ్యోతిష్కుని చెప్పేవాళ్ళం కాదు.
అవును సార్.
అయితే ఏంటంటే ఇదంతా ప్రస్తుతం మీరు ఇందాక నుంచి అడుగుతున్నటువంటి కూటమి ప్రభుత్వం అంటున్నారు కాబట్టి వీళ్ళ చేతిలో ఉంటుంది, మా చేతిలో కన్నా.
అవును సార్.
కూటమి చేతిలోనే ఈ ప్రభుత్వం వచ్చేదా రాదా అనేది ఏర్పడుతుంది. ఎందువల్ల అంటే ఇప్పుడు నేను చెప్పాను చూసారా, శాంతి భద్రతలు అనేటువంటి అంశంలో మనం పూర్తిగా వెనకబడ్డాం అనేటువంటి విషయం. అంటే భద్రతలనే నేను ప్రత్యేకంగా చెప్పలేను కానండి, జరుగుతున్నటువంటి అన్యాయం గురించి అంతకుముందు ఆయన వారి కుటుంబంలో ఉన్నటువంటి మొత్తం మంత్రులు కానివ్వండి, ఇప్పుడు ప్రస్తుతం మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు అంతకుముందు వాళ్ళు ఏ రకంగా ఎమ్మెల్యేలుగా కాకుండా కూడా రోడ్ల మీదకి వచ్చే ధర్నాలు, ఒక రకమైనటువంటి నిరసన కార్యక్రమాలు తెలిపిన వాళ్ళు కూడా ఇవాళ కేసులు అనేటువంటి మీడియా పరంగా ముందుకు తీసుకొచ్చి, అంటే మా బోటి వాడికి తెలియదు అవేమి, కొంతమంది మీడియా మీ బోటి మిత్రులే బయటికి తీసుకురాగలరు ఇట్లాంటివన్నీ కూడా.
అవును సార్. అవును అవును సార్. అవును సార్.
తీసుకొచ్చినప్పుడు కూడా కనీసం దాని ఇంకా చూడటానికి కూడా వీళ్ళు సమయం కేటాయించలేకపోతున్నారా, ఇదంతా అభివృద్ధి అభివృద్ధి అనే మంత్రంలోనే వెళ్ళిపోతున్నారా అనేటువంటిది నా బోటి సామాన్యుడికి అనిపిస్తుంది.
అదే సార్. సార్ ఇప్పుడు చూసుకుంటే అమరావతి రాజధాని నిర్మాణం శరవేగంగా పూర్తవుతుందని చెప్పి కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి. ఎలా ఉంది సార్ అమరావతి రాజధాని పనుగా నిర్మాణం కంప్లీట్ అయితే రాబోయే రోజులు ఎలా ఉంటుంది అంటారు?
నేను వ్యక్తిగతంగా గత వారం క్రితమే నేను ఆ ఏరియాలో అంటే నా వ్యాపార రీత్యా పనుల మీద నేను తిరగడం జరిగింది. ప్రస్తుతానికైతే అది వేగవంతంగానే అవుతుంది. అంటే ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే మనం అంటే ఇక్కడికి అమరావతి అనేటువంటి దాన్ని ఒక రాజధాని కింద మనం చూడాలి కాబట్టి తప్పనిసరిగా అది అభివృద్ధి చెందుతుందండి.
అవును సార్.
ఈయన ద్వారానే సాధ్యం అవుతుంది. చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అది సాధ్యం అవుతుంది అనేటువంటి నమ్మకంలో మొదటి వాడిని నేను కూడా ఉన్నాను అన్నమాట.
Okay sir. ఇప్పుడు అభివృద్ధి పరంగా చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్ అంటారు సార్ మామూలుగా ఒక రకంగా ఆలోచిస్తే?
అభివృద్ధి పరంగా అలాగే సంక్షేమ పరంగా కూడా ఆయన మనకి పాత సామెతలాగా మాబోటి వాళ్ళు చెప్పేవాళ్ళు విధంగా చేపల కూర వండి పెట్టడం కాదు, చేపలు పట్టడం నేర్పే వ్యక్తి ఆయన.
అవును సార్.
కాబట్టి అది ఎప్పుడు కూడా అభివృద్ధి ఫలానికి దగ్గరగానే తీసుకెళ్ళగలని నమ్మేవాళ్ళు ఆయన 30-40 ఏళ్ళ జీవితాన్ని నేను చూస్తున్న వాడిగా నాకు ఉందన్నమాట.
Okay, thank you sir.